అంటే పొద్దు పొద్దున్నే అయితే మా చేనుకి అయితే వచ్చాం, కౌలు తీసుకునే చేనుకి అయితే వచ్చామండి. ఈ చేనుకి ఎందుకు వచ్చామంటే ఇప్పుడు కనబడుతుంది కదా, ఈ కొత్తగా వేయించిన గెట్లు అండి. ఇంతకుముందు ఏం చేశారంటే దీంట్లో మాగాని కాకుండా మెట్టపైరు వేసేసరికి దానికి గిన్నెలు అడ్డున్నాయని చెప్పి ఆ గిన్నెలన్నీ అప్పుడు పగలగొట్టేశారు. సో ఇప్పుడైతే మళ్ళీ మాగాని అయిపోతున్నాం కదా, అందుకని చెప్పేసి ఈ చేనులన్నీ శుభ్రంగా బాగు చేసేసి ఈ విధంగా గిన్నెలన్నీ వేసేసామండి. చూసారా, ఇవన్నీ నిన్న మొన్న డోజర్ తోటి శుభ్రంగా గిన్నెలు వేయించేసాం. ఈ విధంగా అయితే 6 ఎకరాలండి మొత్తానికి అయితే మేము మా ముగ్గురమైనా మేము ఒక 15 ఎకరాల దాకా పొలం వేస్తున్నామండి. దాంట్లో ఒక 3 ఎకరాలేమో మెట్ట పైరు, మిగతాదంతా మాగానండి. మాగానంటే ఇప్పుడు లైక్ వరి అండి, 24 గంటలు వాటర్ ఫెసిలిటీ ఉండదని మాగాని అంటారు. అప్పుడప్పుడు నిత్య అవసరం అంటే దానికి ఆరుదల కావాలన్నప్పుడు, నీటి వసతి కావాలన్నప్పుడు దాన్ని మెట్ట పైర్లు అంటారు. అంటే వాటికి నీటి శాతం తక్కువ అంతే అది, అందుకని చెప్పి వాటిని మెట్ట పైర్లు అంటారు. అదే సంగతి. ఇప్పుడైతే నేను, మా అమ్మ, మా నాన్న, యేసు బాబు, మా అబ్బాయి యేసు బాబు ఉన్నాడు కదా, సాహస్ ఫ్రెండ్స్ అందరూ వచ్చాం చేనుకి చూడటానికి ఎలా ఉంది ఏం కథ అనేది. ఎందుకంటే దీన్ని కూడా తొందరలో మొదలు పెట్టబోతున్నారు అందరూ. కాలం కూడా వచ్చింది, ఇంకా నారు పోయాలి, చాలా ఉంది. ఇంకా నారు పోయాలి, దుక్కు దున్నాలి, గిన్నెలు వేయాలి, ఇట్లా చాలా పనులు ఉన్నాయి. అయితే డైలీ ఒక్కొక్కటి ఒకటి చూపిస్తుంటాను. అదేవిధంగా మన ఆటో పనులు కూడా మొదలు పెట్టాలండి, చాలా రోజులు అవుతుంది. ఓకేనా, చూస్తానండి. అది కాలం బాగాలేక కొన్ని రోజులు ఆటో ఇంటికాడ పెట్టాల్సి వచ్చింది కదా. అప్పుడేమో బాగా కలిసి వచ్చిందని చెప్పి ఆటో కొన్న తర్వాత ఏం జరిగిందంటే కొన్ని రోజుల తర్వాత దీన్ని చూస్తే ఫ్రంట్ టైర్ అనేది కొంచెం పగిలింది. ఆ పగిలి దానిలోంచి ట్యూబ్ కూడా బయటకు వచ్చింది. అయితే అంతా సెట్ అయిపోయిందిలే, ఇంకా రేపు ఉదయం స్టార్ట్ చేద్దాం అనుకున్న టైంకి మళ్ళీ ఇది ఒక ఆటంకం లాగా పడింది. ఒకసారి చూపిస్తా చూడండి, ఇది కనబడుతుంది కదా, ఇది వచ్చి ఫ్రంట్ టైర్ అండి. ఫ్రంట్ టైర్లో ఇది ఒక ట్యూబ్ చూసారా ముందుకు బయటికి ఎట్ట వచ్చిందో. ఇది రేపు పొద్దున మొదలు పెడదాం అనుకున్నాం. రేపు పొద్దున మొదలు పెడదాం అనుకుంటే మళ్ళీ ఈ ఆటోకి ఇది ఒక ఆటంకం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము చెప్పాను కదా ఇందాక 6 ఎకరాలు తీసుకున్నామని చెప్పి, 6 ఎకరాల్లో అయితే ఒక 4 ఎకరాలకి నీళ్ళు అందటం కొంచెం లేట్ అవుతుందంట. అంటే ఒక 15 రోజులు అటు ఇటుగా. ముందుగా అయితే ఒక 2 ఎకరాలకి నీటి వసతి అయితే చాలా తొందరగా వచ్చిందంట. అదేవిధంగా దానికి తొందరగా నాటేయాలని చెప్పారు. అందుకని చెప్పి దాన్ని రేపు కానీ ఎల్లుండి కానీ ఒక 3 డేస్లో మళ్ళీ దాన్ని నాటు వేయించాలి. అట్టగా ఉందండి. ఇంకైతే చూస్తా ఉండండి, రోజు అప్డేట్ చేస్తూ ఉంటాను. అయితే మా ఇంటికి వచ్చేసానంటే, ఎందుకంటే చెప్పాను కదా ఇంక ఇవన్నీ పనులు ఉన్నాయి, ఇంకా అక్కడే ఉంటే కుదరదు కదా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తప్పుగా ఏమనుకోమాకండి, కొంతమంది కాదు ఒకళ్ళైతే ఏంద్రా స్వామి family మొత్తం YouTube మీద పడి పడి బతుకుతున్నారు, లేజీ మనీ కోసం ఎంత ఆశపడుతున్నారు అన్నారు. అదంతా లేజీ మనీ ఏం కాదండి, దాని వెనుక చాలా మా కష్టం ఉంది, ఓకేనా. ఒక వీడియోనే కాదు, మేము దాని వెనక మా కష్టాన్ని మీరు చూడట్లేదు అంతే తప్ప మిగతాది చూసి అది నెగిటివ్ తీసుకొని దాన్ని నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు అంతే తప్ప అక్కడేం లేదండి. మీకు టాలెంట్ ఉంటే, మీకు ఓపిక ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి. యూట్యూబ్లో అంత సహజం అనుకుంటున్నారు, సరే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీరు ఒక 1K subscription reach అయిన తర్వాత 4000 అవర్స్ అయిపోయిన తర్వాత మీకు కూడా లేజీ మనీ వస్తాయి కదా. జస్ట్ ఈజీ కదా అసలుకి. యూట్యూబ్ అంటే సింపుల్ అంది, సింపుల్ టాస్క్ అదే ఉంది, సింపుల్గా అయిపోతే అందరూ లేజీ లేజీగా తింటూ ఉంటారు, అది లేజీ మనీ కోసం ఆశపడుతూ ఉంటారు అనుకుని ఉంటారు కదా. సరే అట్టగే ఆ లేజీ పర్సన్ ఎవరో కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, యూట్యూబ్ ఛానల్ పెట్టండి. నేనే మీ ఫస్ట్ సబ్స్క్రైబర్ని, ఓకేనా. ఆ విధంగా ట్రై చేయండి. ఇంకా సంగతి మొత్తానికైతే కొన్ని రోజులు పెట్టి వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి అండి, తీయటం కుదరట్లేదు. ఇదే పొలం పొలమైన వాటి పని మీద తిరుగుతున్నాను. రేపు నుంచి అయితే 2 రోజుల్లో ఇంకా మన పొలం అది ఆటో పని ఒకటి, పొలం పనులు ఒకటి, ఇలాగా అన్నీ మొదలు పెడతాం. అన్నీ మొదలుపెట్టి డే బై డే రోజు అప్డేట్ ఇస్తూ ఉంటాం. ఆటోకి వెళ్తే నేను, మా నాన్న, మా అమ్మగారు అట్టగా. అయితే ఇంకోటి ఏంటంటే రేపు మన వెజిటేబుల్ సెల్లింగ్స్లో అది కూరగా అమ్మటంలో ఎవరంటే అనౌన్స్మెంట్ చేసేది మా అమ్మాయి అండి. మైక్ తోటి హలో హలో అనేది అట్టగా మమ్మతో వాయిస్ ఓవర్ ఇచ్చి చేపిస్తాను. ఎట్లుంటుంది ఏం కథ అనేది చూస్తా ఉండండి. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది వీడియో అయితే. ఇంకోటి ఏంటంటే మా అక్కయ్య కూడా నేను ఇంతకుముందు చెప్పాను కదా రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను దానికని చెప్పి మా అక్కయ్య ప్రాక్టీస్ కోసం అని చెప్పి కొన్ని వీడియోస్ చేస్తూ ఉంది. ఆ వీడియోస్ కూడా చూడండి, సరేనా. చాలా ఎట్లుందో మీరు కామెంట్ చేయండి, ఓకేనా. చూస్తూ ఉండండి.
టైం వచ్చి 5:46 నిమిషాలకి లేచింది ఆశ్రిత. కదమ్మా, స్కూల్కి వెళ్తున్నావు ఈరోజు?
స్కూల్ లేదు.
ఉంది మా స్కూలు.
రేపు సెలవు.
రేపు కాదు సెలవు, మొన్న ఇచ్చారు సెలవులు 2 రోజులు. ఇప్పుడు స్కూల్ ఉంది నీకు, స్కూల్కి వెళ్ళాలా, టైం అవుతుంది కదా. ఎన్నింటికి మీ బస్ వచ్చేది?
3.
7ంటికి. నేను 5:30కు లేవేస్తా ఫ్రెండ్స్. చెప్పు, నేను అన్నం తినేకి అరగంట పట్టిద్ది, ఆడుకుంటా ఆడుకుంటా తినేకి. చెప్పు, రెడీ అయ్యాక ఒక గంట పట్టిద్ది. చెప్పు మమ్మీ. నాకు చూడ కదా.
హాయ్ చెప్పమా. హాయ్, లైక్ చేయండి.
లైక్ చేయండి.
ఎట్లా లైక్ చేయండి,
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటు చూసి చెప్పు మమ్మీ,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గట్టిగా చెప్పు. రెడీ చేసేటప్పుడు చూపిస్తాను ఆశ్రితని.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను చేనుకి వెళ్తున్నాను. నా కూతురు స్కూల్కి వెళ్తుంది. ఈరోజు రెడీ చేసేది నా భార్య చూపించింది. చూసి మీకు లైక్ ఇచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని.
ఏం చేలో పని ఏంది?
చేలో ఏ పని ఏం లేదు. నేను వరి చేనుకి నీళ్ళు ఇంజిన్ పెట్టి నీళ్ళు పెట్టబోతున్నాను. నీళ్ళు పెట్టి ఒకసారి చేలో శుభ్రంగా గట్లు కూడా ఒకసారి వేసేసుకుంటే శుభ్రంగా నా చిలక నాటుకోవచ్చని పెద్ద గట్లో మొక్క పెట్టుకోవడానికి దానికోసమని ఉదయం 5 నుంచి లేచి నా కూతురు కోసమని అన్నం కూర వండి రెడీ చేసి స్కూల్కి కూడా రెడీ చేసి బాగా చదువుకోమని నా కూతురికి చెప్పి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆశ్రిత చెప్పండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు ఆశ్రయ.
చెప్పు.
నిద్ర మంపులో ఉంది ఫ్రెండ్స్ మా అమ్మాయి.
చెప్పు.
ఇప్పుడే
నా కూతురు నిద్ర ముప్పులో ఉందండి, అందుకే చెప్పలేకపోతున్నాను. లేకపోతే నా కూతురు బాగా
ఎందుకు ఎంత మాట్లాడింది?
మీకు తెలుసుగా, నా కూతురు బొద్దుగా బండదు నా కూతురు.
హార్ట్ఫుల్ కూతురమ్మ.
బాగా చదువుతా. తలకాయ మట్టి గాలికి కానీ కొబ్బరి మట్టి ఎట్టుంటే అట్టు ఊగిలాడుతున్నావు. బాగా చదువుతా.
అయ్యా నీ బుక్సా? మేడం ఎందుకు ఇచ్చింది? నేను కొనిపిస్తే. అక్కకి ఏం ఆదర్శ్? ఆదర్శ్ ఇప్పుడే లేచాడు ఫ్రెండ్స్. హాయ్ చెప్పమా. Hi friends. ఏంటిది
బొమ్మల
బొమ్మలో? అక్షయ్ ఏ పేపర్ తింటున్నాడు. చి
వాడు గుడ్డుగాడు కాదు, వాడు గుడ్డుగాడు కాదు, బ్యాట్ కాదు.
ఏది? వాడు బ్యాడ్ బాయా, నువ్వు గుడ్ గర్ల్ కదమ్మా. ఆ బుక్స్ పెట్టుకో రెండు.
వాడు చూడు
అవి కూడా మా అక్కయ్యకి. ఆదర్శ్
చదువుకొని
హోంవర్క్ ఆశ్రిత మొత్తం రాసామ్మా హోంవర్క్.
నేను చెప్తాను.
ఇదేంటిది?
మా మోయే స్లో మోయే.
ఏంటిది?
ఇది small small B,
Small, small B, T, T, small, small C, O, O.
small small C. అవి చెప్పారా నీకు? ఏబిసిడ్లు అయిపోయాక ఇవి వచ్చినాయి ఇంకా. ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి ఆశ్రిత కోసం లంచ్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అందుకోసమని బీట్రూట్ ఫ్రై చేయాలనుకుంటున్నాను. బీట్రూట్ ఫ్రై చేస్తా, ఎలా చేస్తానో చూస్తూ ఉండండి. చాలా గుంజలు
ఇది ఆడబెట్టాయి. మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో.
చాలా గింజలు అయితే కొంచెం ఉల్లిపాయలు ఇదంతా మా హస్బెండ్ చేస్తున్నాడు వాళ్ళ కూతురు కోసం. మా ఆయన ఎలా చేస్తాడో చూసేయండి. మా ఆయన నాకైతే బాగా హెల్ప్గా ఉంటాడు. వంట మట్టుకే బ్రహ్మాండంగా చేస్తాడు. ఉల్లిపాయలు అయితే
చాలా
తిప్పు,
తిప్పుతున్నా.
అల్లం పేస్ట్ చూసుకుంటారు బావా.
ఏ పిల్లల్ని పెట్టుకున్నా, పిల్లలు రాస్తుంది.
అలాగే బీట్రూట్ వేసేసుకున్నాం, అవి వేగినాయి కదా. ఇదేనా
ఎలా బాగున్నారా? ఈరోజు నా కూతురు కోసం బీట్రూట్ ఫ్రై అయితే చేశాను. ఈరోజు నా కూతురు స్కూల్కి ఎట్టా రెడీ అయిపోద్ది, ఎట్టా రెడీ అయ్యిందో స్కూల్కి నేను వీడియో చూపించిపోతున్నాను. చూసి కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని.
అంతలాగే ఫ్రై, అంతలాగే బీట్రూట్ వేగుతుంది. ఆశ్రితాన్ని నిద్రలేపి రెడీ చేసేటప్పుడు చూపిస్తాము.
అది.
బీట్రూట్ ఫ్రై వేగుతుంది కదా, కొంచెం పసుపు వేసుకొని తిప్పేసుకుందాం. ఈలోపు ఆశ్రిత కూడా వేసింది. అమ్మాయి జల్లేసి రెడీ చేసి ఆశ్రిత అయితే స్కూల్కి వెళ్ళింది. వీళ్ళిద్దరిని పెట్టుకొని ఇంట్లో పని అంతా చేసుకోవాలా.
హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు. అదిగో మా అక్షయ్ అసలు నన్ను పనే చేసుకున్నాడు అసలుకి. వాళ్ళ అన్నయ్య ఏమో ఆడుతూ ఉన్నాడు. అప్పుడు కానీ కొంచెం పని చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Bye. Gold వేసాడు. హాయ్ అక్షయ్, తెల్లారిందా నీకు? మా బీట్రూట్ అయితే అయిపోయింది, కొంచెం కారం వేసుకుందాం. కారం వేసుకుని 2 మినిట్స్ ఉంచుకున్నాక ఆపేసుకుందాం. ఎలా ఉంది కూర? అదే టైంకి అక్షయ్ ఏంటిది
Basket. Basket.
బాస్కెటా? ఫస్ట్లో నాకు బాస్కెట్ బాస్కెట్ అంటే నాకు అస్సలు తెలియలేదు, ఏంటిదమ్మా అనుకున్నాను. తర్వాత చూస్తే లంచ్ బాక్స్ పెట్టుకునే బ్యాగ్ అని తెలిసింది బాస్కెట్ అంటే కదమ్మా.
ఆగు.
నువ్వేంద్రా
మా నాకు స్నాక్స్ కొనిపించలేదు.
అక్షయ్ ఇప్పుడిప్పుడే కూర్చుంటున్నాడు, పడ్డాడు.
నాకు స్నాక్స్ కొనిపించలేదు. స్నాక్స్ కొనిపించలేదు.
స్నాక్సా? బయటికి వెళ్ళి బ్యాగ్ బస్ వచ్చేలోపు కొనిపిస్తాను, బస్సు వచ్చేలోపు కొనిపిస్తాలేమ్మా.
వద్దు.
పెట్టుకో పెట్టుకో, కొంచెం చెప్పేసుకో, బస్సు వచ్చింది, టైం అయింది. 5:30కు లేపితే 7 దాకా మా అమ్మాయి రెడీ అవుతూనే ఉంది ఫ్రెండ్స్. రోజు నాకు ఇదే, ఒకళ్ళేమో ఇక్కడ, ఒకళ్ళేమో నా మీద కదా. నేను అస్సలు చెయ్యి దిగడు. సరే అమ్మా, అన్నీ రెడీ చేసుకో, బస్సు వెళ్ళేటప్పుడు చూపుదా. ఆశ్రిత అను
ఇది ఇక్కడ
బీట్రూట్ కూర. ఏం కూర?
బీక్రోట్. బీక్రోట్.
ఏం కూర?
బీక్రోట్.
బీట్రూట్.
బీట్రూట్.
నువ్వు చెప్పమ్మా. నేను బీట్రూట్ తొక్కదంటున్నాడమ్మా. ఛీ. హాయ్ చెప్పండి. హాయ్. నువ్వు కూడా చూడు.
మైకల్ చూడు, వాడు చెప్పట్లేదా? వాడు చెప్పలే, నువ్వు తినమా. ఇంకా కలిపినా మా ఆశ్రిత టిఫిన్ కంటే అన్నమే బాగా తినింది ఫ్రెండ్ కదమ్మా.
అమ్మా, నాకు టిఫిన్ అంటే
నీకు అన్నం ఇష్టమా టిఫిన్ ఇష్టమా?
అట్టు ఉంది టిఫిన్ బల్ల ఉంటే తింటప్పుడు ఏడుకుంటా తింటా.
నువ్వు ఏడకుండా స్కూల్కి వెళ్తావు కదా, నువ్వు ఏ క్లాసు?
First class.
Nursery.
Nursery.
నీ పేరేంటి చెప్పు మమ్మీ.
పెడతా.
My name is. అబ్బా అక్షయ్ కూడా గుద్దుకున్నాడు, గుద్దుకున్నాడు అక్షయ్.
చెప్పు మమ్మీ.
లంచ్ బాక్స్ ప్రిపేర్ అయింది. ఆశ్రిత ఫుడ్ మొత్తం తింటావు కమా? అన్నం సరిపోద్దా నీకు? అన్నం కాలుతుంది.
గుడ్డు
గుడ్డు లేదు, అన్నం
అన్నం మొత్తం
తింటావు మొత్తం. తింటే మిస్ ఏమనేది నిన్ను?
అన్నం మొత్తం
సరే కూర్చో. మీ మిస్ ఏం చెప్పిద్ది అన్నం మొత్తం తింటే? గుడ్ గర్ల్ అనిద్దా? మా ఆదర్శ ఇంకా లగలేదు, మంచం కూడా తీసేయలేదు ఇంకో పక్క. నువ్వు వెళ్ళినాక తీస్తాను నేను ఇదంతా. నేను పెడతలేమా,
అమ్మ నేను పిలుస్తాను.
నువ్వే పెట్టుకుంటావా? సరే పెట్టు. రెడీ చేసినాక పెడతాగా నేను. కర్రీ కూడా పెట్టుకో మరి.
నాకు రెండు బస్సులు.
బా అసలు ఏం పెట్టుకుందమ్మా, నాతో పని ఉండదమ్మా మా అమ్మాయికి. చక్కని తల్లి కదమ్మా. దేంట్లో పెట్టుకుంటావు అది? అయిపోయింది బాక్స్. నీ బ్యాగ్ ఏది? సరే ఆనంది నాకు పెట్టుకుంది కానీ. రెడీ అయినట్టేనా? బస్సు రాలేదు కాకుండా అప్పుడే ఎక్కడొచ్చింది? Hi hi.